ఇక భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు ముగిశాయి. ఢిల్లీ నిగమ్ బోధ్ ఘాట్లో మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి ప్రభుత్వ లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు లైవ్ ద్వారా. కళ.
యామిని, ఇప్పుడు మనము నిగమ్ బోధ్ ఘాట్ ఇక్కడ చూస్తున్నాము. అయితే శంషాన్ మార్గ్ అనమాట. ఇక్కడే డాక్టర్ మన్మోహన్ సింగ్ అంతిమ సంస్కారాలు జరిగినటువంటి స్థలము. దాదాపు కొన్ని వేల మంది కొన్ని ఒక గంట క్రితం ఇక్కడ మొత్తం అంతా కూడా అంతిమ సంస్కారానికి సంబంధించినటువంటి హై సెక్యూరిటీ తోటి టోటల్ ఎంటైర్ ఇదంతా కూడా మొత్తము పోలీసు యంత్రాంగంతో అంతా కూడా దాదాపు పన్నెండు వేల నుంచి పదహైదు వేల సెక్యూరిటీ తోటి మొత్తం అంతా కూడా ఇక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రత భద్రత మధ్య ఇక్కడ అంతిమ సంస్కారానికి సంబంధించినటువంటి కార్యక్రమం ముగిసింది. దాదాపు ఉదయము ఎనిమిది గంటలకు ఇంటి నుంచి ఏదైతే ఉందో ఇంటి నుంచి మనకు మనకు మోతీబాగ్ ఘాట్ నుంచి కూడా ఇంటి నుంచి అంతిమ అంటే పార్థివ దేహాన్ని తీసుకొని అక్కడి నుంచి ఏఐసిసి కార్యాలయానికి తీసుకొని రావడం జరిగింది. దాదాపు ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర గంటలకు ఏఐసిసి కార్యాలయము అక్కడ నుంచి అంటే టోటల్ సెక్యూరిటీతో అంటే తీసుకొని వచ్చి ఏఐసిసి కార్యాలయంలో గంట సేపు మన్మోహన్ సింగ్ పార్థివ దేహాన్ని ఉంచడము, అక్కడ మనకు దాదాపు కార్యకర్తలందరూ కూడా చుట్టూరా ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా అక్కడికి వచ్చి నివాళులర్పించినటువంటిది. దాదాపు అక్కడికి మరి ఏఐసిసికి ఉన్నటువంటి దేశం మొత్తంలో ఉన్నటువంటి అందరూ కూడా మరి చివరిసారిగా ఆయనకు నివాళులు అర్పించడం కొరకు అక్కడికి రావడం జరిగింది. దాదాపు మనకి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి నిన్న మధ్యాహ్నము ఎక్కడైతే మనకు మన్మోహన్ సింగ్ గారి నివాసానికి వెళ్ళి అక్కడ నివాళులు అర్పించిన తర్వాత అక్కడి నుంచి మరి ఈరోజు ఉదయం కూడా అంతిమ సంస్కారంలో అక్కడ ఏఐసిసి కార్యాలయం నుంచి ఇక్కడ మనకు కనిపించేటటువంటి అంతిమ సంస్కారాలు జరిగినటువంటి స్థలము ఇక్కడికి అందరూ కూడా వచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ గారితో, తర్వాత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, తర్వాత అమిత్ షా, తర్వాత రాజ్నాథ్ సింగ్, తర్వాత మనకు సోనియా గాంధీ, మా రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖార్గే, ఏఐసిసి నాయకులు అందరూ కూడా టోటల్ ఇక్కడికి రావడము. తర్వాత ఉదయం ఏదైతే పది గంటల వరకు కూడా ఏఐసిసి కార్యాలయంలో గంట సేపు అక్కడ కార్యకర్తల కొరకు ఉంచడం జరిగింది. అనంతరం ఎక్కడైతే ఏఐసిసి కార్యాలయం నుంచి ఇక్కడికి రావడానికి దాదాపు పదకొండు కిలోమీటర్లు, ఈ పదకొండు కిలోమీటర్లు కూడా కార్యకర్తలందరూ కూడా నడుచుకుంటూ చాలా మటుకు కూడా కొంతవరకు కూడా నడుచుకుంటూ మరి అక్కడి నుంచి వాహనాల్లో ఇక్కడి వరకు వచ్చి ఇక్కడ అంతిమ సంస్కార కార్యక్రమము కొద్ది సేపటి క్రితం ముగిసింది. దాదాపు అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి కూడా పోలీసులకు చాలా కష్టసాధ్యమైనటువంటి పని. అందరూ కూడా రాజస్థాన్ నుంచి కూడా, పంజాబ్ నుంచి కూడా కొన్ని వే వందల మంది కూడా ఇక్కడ కడచారి చూపుల చూపు కొరకు ఇక్కడికి రావడము, తర్వాత నివాళులు అర్పించడం కొరకు ఏఐసిసి కార్యాలయానికి వచ్చారు. తర్వాత వారి వారి బంధువులు, కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ప్రత్యేక వాహనంలో రాహుల్ గాంధీ అంటే మొదట వారి యొక్క కుటుంబ సభ్యులతో నడుచుకుంటూ కొంత దూరం వచ్చారు. ఎవరైతే వారి కూతుర్లు, ముగ్గురు కూతుర్లు, తర్వాత మన్మోహన్ సింగ్ గారి భార్య, తర్వాత వారి బంధువులతో కలిసి కొంత దూరం నడుచుకుంటూ వచ్చిన తర్వాత మరి కొద్దిసేపు కొద్ది దూరం నడిచిన తర్వాత తిరిగి వాహనం మీద ఏదైతే మన్మోహన్ సింగ్ పార్థివ దేహం ఉన్నటువంటి వాహనం మీద స్వయంగా రాహుల్ గాంధీ దాని మీద అక్కడే ఆయన పార్థివ దేహం దగ్గరే కూర్చొని అక్కడి నుంచి ఇక్కడికి ఏదైతే మనకి ఘాట్ ఉందో ఇక్కడికి లోపలికి మనము వెళ్తే లోపల మనకి దహన సంస్కారాలు చేసేటటువంటి స్థలము అయితే ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు పదకొండు కిలోమీటర్ల అంతిమ యాత్ర మాత్రము చాలా హై సెక్యూరిటీ తోటి నడిచినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి ఇక్కడికి రా వచ్చారు. తర్వాత దీనికి ప్రత్యేకంగా కూడా ఇక్కడ భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇక్కడ మనకు భూటాన్ నుంచి వచ్చినటువంటి భూటాన్ రాజు జర్మి జిగ్మే కేసర్, తర్వాత నామ్గేల్ వాంగ్చుక్, మారిషస్ విదేశ విదేశాంగ శాఖ మంత్రి ధనంజయ్ రాంపుల్ పాల్గొన్నారు. అయితే అంత ఏదైతే ఉందో మనకు ప్రభుత్వ లాంఛనాలతో జరిగినటువంటి ఏదైతే అంతిమ సంస్కారాలు ఉందో, తర్వాత వారికి వారి యొక్క సిక్కు ఏదైతే వారి యొక్క మత ప్రకారంగా జరగాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు కూడా చేశారు. అయితే వారికి ఇక్కడికి దాదాపు పంజాబ్ నుంచి ఒక యాభై మందికి పైగా కూడా ఇక్కడికి ప్రత్యేకంగా వారి యొక్క సిక్కు సాంప్రదాయం ప్రకారంగా ఇక్కడ ఏదైతే దహన సంస్కారాలు చేసేది ఉందో ఆ విధంగా చేసే విధంగా కూడా ముందుగానే వీళ్ళు ఇక్కడికి రావడము, ప్రత్యేకంగా వారి కొరకు ప్రార్థనలు కూడా చేయడము అంతా కూడా చేశారు. ఏదైతే పా పాదయాత్ర జరుగుతున్నటువంటి సమయంలో చాలామంది సిక్కులు భావోద్వే భావోద్వేగంతో కొంత పాటలు పాడినటువంటి సన్నివేశాలు కూడా జరగ పాడినటువంటి సన్నివేశాలు కూడా జరిగింది. అయితే మన్ మన్మోహన్ మన్మోహన్ సింగ్ అమర్ రహే అంటూ ఏఐసిసికి సంబంధించినటువంటి కార్యకర్తలు, తర్వాత Congress కార్యకర్తలు, అభిమానులందరూ కూడా మన్మోహన్ సింగ్ అమర్ రహే అంటూ కూడా నినాదాలతో మార్మోగిందని చెప్పవచ్చు. మరి కొంతమంది అసలు ఓ కన్నీటి పర్యంతమవుతూ జబ్ తక్ సూరజ్ చంద్ జబ్ జబ్ తక్ సూరజ్ చంద్ రహేగా తబ్ తక్ తేరా అమ్మ రహేగా అంటూ నినాదాలు చేస్తూ ఈ పాదయాత్ర అంతా కూడా అంతే అక్కడి నుంచి కూడా ఏదైతే అంతిమయాత్ర జరిగినటువంటి అందరూ కూడా నడుచుకుంటూ వచ్చినటువంటి రోడ్లంతా కూడా కిక్కిరిసిపోయాయి. దాదాపు ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఇప్పుడు దాదాపు ఒకటిన్నర వరకు కూడా అందరూ కూడా ఎంతో అంతిమయాత్రకు జరిగిన అక్కడి నుంచి వచ్చిన తర్వాత అంత్య ఇక్కడ దహన సంస్కారాలు చే చేసేటటువంటి సందర్భంలో కూడా చాలా ఇక్కడ కట్టుదిట్టమైనటువంటి వ్యవస్థను పెట్టారు. తర్వాత మనకు ప్రధాని నరేంద్ర మోడీ గారు తర్వాత రావడము, తర్వాత పుష్పగుచ్చం ఉంచిన తర్వాత కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. తర్వాత సిక్కు మత ప్ర ప్రకారంగా కూడా ఏదైతే వారి యొక్క ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేసిన తర్వాత కార్యక్రమం అంతా కూడా ప్రారంభించి మన్మ ఏదైతే పార్థివ దేహానికి చేయవలసినటువంటి అంతిమ సంస్కారాలు చేశారు. Yamini.
Right, thank you. Deputy C M Pawan Kalyan Manyam పర్యటనలో.